చిట్టి చలువ. చిట్టి ఎప్పుడూ చలవ చేసిన బట్టలే వేసుకుంటుంది. దాన్ని చూస్తే స్నేహితురాళ్ళందరికీ అసూయ. ఇంటి బట్టలు ఉతికే సోమన్న తెచ్చిన బట్టలు ఒక్కరోజుకే మడత నలిగిపోవడం వల్ల వాళ్ళెవ్వరూ చిట్టిలాగా ప్రతిరోజు నలగని బట్టలు వేసుకోలేరు. మరి చిట్టికైతే తన బట్టలు తనే చలవ చేసుకోవడం వచ్చు. ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతుక్కున్నాక చిట్టి చేసే పనేమిటంటే ఒక చెంబు నిండా నిప్పులు పోసి ఆ చెంబును మందమైన గుడ్డతో పట్టుకుని తన చొక్కాల మీద పరికిణీల మీద పామి చలవ చేస్తుంది. చలవ చేసిన దాని బట్టల్ని సోమన్న కూడా మెచ్చుకుంటాడు. తల్లి మాత్రం చిట్టినేనాడు మెచ్చుకోదు. దానికి ఆటల ధ్యాస ఎక్కువ, నాకేనాడు పనిలో సాయం చేయదు. అది బట్టల్ని ఎంత బాగా చలవ చేస్తే మాత్రం ఎవరికి కావాలి? అవన్నీ దాని బట్టలే కదా, పొరపాటును కూడా ఇతరుల బట్టలు చలవ చేయదు అంటుందామె. ఇదంతా తెలిసి నాయనమ్మ ఒకనాడు చిట్టిని పిలిచి మందలించింది. చిట్టి లెక్క చేయకుండా, నేను అమ్మకు బోలెడు సాయం చేస్తాను, అమ్మకెంత పని చేసినా తృప్తి ఉండదు, ఎంతసేపు నన్ను తిట్టడమే. చిన్నపిల్లలన్నాక ఆడుకోకుండా ఎలా? అమ్మ నన్ను ఆడుకోవద్దంటుంది, అందుకే అమ్మ అంటే నాకు కోపం, అమ్మకి ఏ పని చేసి పెట్టను అని చెప్పింది. కోడల్ని తప్పుపడితే నాయనమ్మకు ఇష్టమే కదా, అందువల్ల ఆవిడ ఎంతో సంతోషించి, పోనీలేవే చిట్టి, అమ్మకి ఏ పనిలోనూ సాయపడకు, మరి ఇతరులకు సాయపడ్డానికేం అని అడిగింది. నీకేం తెలియదు నాయనమ్మ, నాన్నగారేమో అస్తమాను మా చిట్టి సుకుమారి, దానికి ఏ పని చెప్పకూడదు అంటారు. ఆయనకేదైనా పని చేసి పెడితే నేను సుకుమారిని కాదనుకుంటారని భయం. అన్నయ్యకు పని చేద్దామంటే నేను వాడికన్నా చిన్నదాన్నా మరి? అయినా సరే వాడు నన్ను ముద్దుగా చూడడు, అన్నిటికీ తన మాటే వినాలంటాడు. వాడికి నేనెందుకు పని చేయాలి? ఇక చెల్లాయి సంగతి విను, అది నాకంటే చిన్నదే కదా, అయినా పెద్దదాన్నన్న సంగతి మరిచి నా మీద ఏమాత్రం గౌరవం లేకుండా మాట్లాడుతుంది. నేను చెప్పింది ఒక్కటి వినదు. పైగా తను చిన్నపిల్ల కాబట్టి ముద్దు చేయాలంటుంది. నా మాట విన్నప్పుడు నేను దాన్నెందుకు ముద్దు చేస్తాను, దాని బట్టలెందుకు చలవ చేస్తాను, నువ్వే చెప్పు అన్నది చిట్టి. చిట్టి మాటలకు నాయనమ్మ నవ్వి, అయితే నువ్వెవరి పనులు చేయవన్నమాట అవునా అని అడిగింది. ఎందుకు చేయను, నాకైతే నీ బట్టలు చలవ చేయాలని ఉంటుంది, కానీ ఏం లాభం, నీకేమో మడి, నీ బట్టలు నువ్వే ఉతికి ఆరేసుకుంటావు, వాటిని చలవ చేయడానికి వీల్లేదంటావు అన్నది చిట్టి. ఆహా, నీవన్నీ మీ తాతయ్య తెలివితేటలే అంటూ నాయనమ్మ చిట్టిని దగ్గరగా తీసుకుని మురిసిపోయింది. ఇంతలో చిట్టి అమ్మ అక్కడికి వచ్చి, సోమన్న ఊళ్ళో లేడట, సాయంత్రం పేరంటానికి వెళ్ళాలి, పట్టుచీర బాగా నలిగిపోయింది, కాస్త చలవ చేసి పెట్టమ్మా చిట్టి అన్నది. నేను చేయను అన్నది చిట్టి పెడసరంగా.
తల్లి చిట్టిని తిట్టసాగింది. అప్పుడు నాయనమ్మ కల్పించుకుని, దాన్నెందుకే తిడతావు? పిల్లలతోనైనా సరే అవసరం ఉన్నప్పుడు మంచి మాట్లాడి పని చేయించుకోవాలి. నువ్వు మరీ పెడసరం మనిషివి అంటూ కోడల్ని మందలించింది. మనవరాలు కదా అని వెనకేసుకొచ్చి దాన్ని పాడు చేయకండి అత్తయ్య. నేను పెడసరం మనిషినైతే మీరు దాని చేత నా చీర చలవ చేయించండి చూద్దాం అని సవాలు చేసి చిట్టి అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాయనమ్మకు పౌరుషం వచ్చింది. ఆవిడ మనవరాలితో, నువ్వు గనక మీ అమ్మ చీర చలవ చేశావంటే నీకు దాని చేతే మంచి పట్టుపరికిని కుట్టిస్తాను అన్నది. పట్టుపరికినియే? అమ్మో, ఎంత గింజుకున్నా అమ్మ అందుకు ఒప్పుకోదు అంది చిట్టి. ఎందుకు ఒప్పుకోదు? మన బుర్రలో తెలివుంటే అంటూ నాయనమ్మ చిట్టికొక ఉపాయం చెప్పింది. ఈ ఉపాయాన్ని ఎలా అమలుపరచాలో నాయనమ్మ మనవరాలు అభ్యాసం చేస్తూ ఉండగా పొరుగింటావిడ వచ్చి చిట్టి అమ్మను, పట్టుచీర కొనడానికి బట్టల దుకాణానికి సాయం వస్తావా వదినా అని అడిగింది. ఇందుకు చిట్టి అమ్మ ఆశ్చర్యపోయి, ఈ మధ్యనే కదా ఒక పట్టుచీర కొన్నావు, నీకు డబ్బు కానీ ఎక్కువైందా ఏమిటి అని అడిగింది. అందుకు పొరుగింటావిడ నిట్టూర్చి, అంతా నా దురదృష్టం. ఈ రోజుల్లో పిల్లలు బాగా తెలివి మీరిపోయారని తెలుసుకోలేకపోయాను. మా అమ్మాయి ఎన్నాళ్ళుగానో పట్టుపరికిని కావాలని అడుగుతున్నది. ఎదిగే పిల్ల కదా, ఇంకాస్త పెద్ద అయ్యాక కుట్టించొచ్చులే అనుకుని జాప్యం చేశాను. అదేం చేసిందో తెలుసా? నాకు బట్టలు చలవ చేయడం వచ్చు అని చెప్పి నీ చీర చలవ చేసి పెడతానని పట్టుచీర తీసుకుని చలవ చేస్తూ చేస్తూ ఇంత మేర కాల్చేసింది. అది కావాలని ఆ పని చేసిందని నా అనుమానం అన్నది బాధగా. నీ పట్టుచీర కాల్చితే దానికేం ప్రయోజనం అని ప్రశ్నించింది చిట్టి అమ్మ. ప్రయోజనం లేకేం, ఆ పట్టుచీర నేను కట్టుకునేటందుకు ఎలాగో పనికిరాదని దానితో దానికి 2 రకాల పట్టుపరికినీలు కుట్టించాను. ఇప్పుడు నాకేమో పేరంటానికి వెళ్దామంటే పట్టుచీర లేకుండా పోయింది అన్నది పొరుగింటావిడ. చిట్టి అమ్మ తలాడిస్తూ, సరేలే, భోజనాలు అయ్యాక ఇద్దరం కలిసి బట్టల దుకాణానికి వెళ్దాం అన్నది. పొరుగింటావిడ వెళ్ళిపోయింది. అప్పుడు ముందు చిట్టి, వెనగ్గా నాయనమ్మ అక్కడికి వచ్చారు. తల్లితో చిట్టి, అమ్మా, నేను నీ పట్టుచీర చలవ చేస్తాను అని ఇంకా ఏదో అనబోతూ ఉండగా చిట్టి అమ్మ కోపంగా దాని వంక చూస్తూ, నీ ఎత్తు నాకు తెలిసిపోయిందిలే, నా బట్టలేమి నువ్వు చలవ చేయడానికి వీల్లేదు. ఒకవేళ చలవ చేసినా సరే నీకు నేను పట్టుపరికిని కుట్టించను, తెలిసిందా అన్నది. తాము చెప్పకుండానే పట్టుపరికిని విషయం ఆమెకు ఎలా తెలిసిందో అర్థం కాక చిట్టి నాయనమ్మ కూడా ఆశ్చర్యపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.